Hi friends, welcome to Nandu Life Style Vlogs. మనకి ఈరోజు వచ్చేసి అయితే మనకైతే ఒక సెకండ్ హ్యాండ్ ట్రాలీ తక్కువ ధరలో కలర్ వేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది కొత్త ట్రాలీ, అంటే ఓల్డ్దే కానీ కొత్త మన కలర్ అయితే కొత్తదండి, కొత్త వేసి అయితే ఇస్తున్నాం. మనకు అడ్రస్ వచ్చేసి తెలంగాణ, లొకేషన్ వచ్చేసి మాది సూర్యాపేట డిస్టిక్ పక్కన కోదాడ్ బేతోల్ అండి. హెవీ అయితే ట్రాలీ అయితే కాదండి, మీడియం సైజ్ అండి. ఒకసారి మీరైతే ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు ఒకసారి మొత్తం అయితే అర్థమైంది. ఇది వచ్చేసి కేవలం 1,25,000 మాత్రమే. పేపర్స్ అయితే లేవండి, పేపర్స్ అయితే లేవు. మనకు ఇది ట్రాలీ వచ్చేసి చింతకాయ మోడల్ అండి. ఒకసారి మీరు చూసుకోగలరు. స్టీల్ కూడా వచ్చేసి మనకు వైజాగ్ మీడియం సైజ్ అండి. హెవీ అయితే స్టీల్ అయితే కాదు, మీడియం అండి. ఎలాంటి ఎక్కడైతే ఏమైనా డ్యామేజ్లు కూడా ఏం లేవు హెవీగా అయితే అండి. ఒకసారి మీరు సైడ్లు కూడా ఒకసారి మీరు చూసుకోగలరు.